మిర్యాలగూడ పట్టణం 1వ వార్డు కౌన్సిలర్ షాగా జయలక్ష్మి జలంధర్ రెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి గెలుపు కొరకు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు జలంధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుందన్నారు. పేద ప్రజల కొరకు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కృషి చేస్తుందన్నారు. దేశ అభివృద్ధి కొరకు రాహుల్ గాంధీని ప్రధానిని చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. నల్గొండ ఎంపీ అభ్యర్థిగా కుందూరు రఘువీర్రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్, సతీష్, ప్రసాద్, సింహాచలం, నిఖిల్, భరత్, దిలీప్, అనిల్, ప్రశాంత్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నడు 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 నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివై నడు.
నడు నడు నడు
విడు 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 విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు.
విడు విడు విడు
నడు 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 నడు, పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా.
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు
నడు నడు నడు.
రేలా రే. చుట్టూ చీకటి ఉందని నిన్ను నువ్వు తిట్టుకుంటూ చతికిల పడిపోతూ వట్టి వట్టి మాటలు అంటే సరిపోదు, ఉన్న దాంట్లో కొంత పేద ప్రజల భాగమని నడు.
చతికిల పడిపోతూ
వాళ్ళెవరో వీళ్ళెవరో చేస్తారనుకుంటూ నీ గడపలో నీవుంటే సరిపోదు. బిఎల్ఆర్ అదిగో చెబుతూ చేస్తున్నాడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కరం కలిపి కదం తొక్కి మీతో మేమని నడు.